Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో టేస్టీ పల్లీ చట్నీ అండి. ఈ పల్లీ చట్నీ మనకి ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం చాలా ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. అయితే పల్లీ చట్నీ చేస్తున్నానండి. అలాగే నేను టిఫిన్కి ఇడ్లీ కూడా చేస్తున్నాను. మినపప్పు నానబెట్టానండి నాలుగు గంటలు. తర్వాత దాన్ని బాగా వాష్ చేసి గ్రైండర్లో వేసి గ్రైండ్ చేశాను. తర్వాత ఇడ్లీ నూక వేసి కలిపానండి. మనకి ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసి కలిపి ఇలా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ పిండి వేసి ఇడ్లీలు వేస్తున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మా ఇడ్లీలు ఎప్పుడు కూడా సాఫ్ట్గా, తెల్లగా, మెత్తగా వస్తాయండి. నేను ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో సాఫ్ట్గానే ఒక వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉందండి. ప్లీజ్ ఒకసారి చూడండి. ఈ ఇడ్లీలు ఎప్పుడు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది, చాలా బాగుంటాయి. ఇడ్లీ రేకుల్లో ఇడ్లీలు వేసేసానండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు వేసి ఇడ్లీ రేకులు పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మాకు విజిల్ లేదండి, టైం చూసి ఉడికించుకుంటాము. ఇది ఉడుకుతూ ఉంటుంది. లోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టి వన్ కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేయకూడదండి, ఆయిల్ లేకుండానే డ్రైగా వేయించుకోవాలి. ఈ chutney tiffin centre style chutney అండి, చాలా బాగుంటుంది. మనకి రోడ్ సైడ్ టిఫిన్ బండి చట్నీ ఎలా ఉంటుందో సేమ్ ఇంట్లోనే అంతే టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. చట్నీ కోసం ఇంకా ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ ఎక్స్ట్రా తింటారు, అంత బాగుంటుందండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్యాన్లో ఉంచేస్తే ఆ వేడికి ఇంకా ఎక్కువ మాడిపోతాయండి. ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది చల్లారాక ఇలా మనం పట్టు తీసేయాలండి. అన్నీ కూడా పట్టు తీసాక చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చట్నీకి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. వన్ కప్పు పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, అల్లం, చింతపండు అన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు చట్నీ చేయడం కూడా చాలా ఈజీ అండి. మిక్సీ జార్ తీసుకుని అందులోకి పల్లీలు, వెల్లుల్లి, చింతపండు, ఎండుమిర్చి, ఎండుమిర్చి కారం తగినంత తీసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, చిన్నది అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలా చేసుకున్నాక మనం ఇందులో కొన్ని వాటర్ వేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే చట్నీ రెడీ అయిపోయిందండి. మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకున్నాను. చట్నీ పలచగా ఉంటే బాగుంటుందండి ఇడ్లీలోకి. మనకి టిఫిన్ సెంటర్లో అలాగే కదా ఉంటుంది. అందుకే నేను కూడా కొంచెం వాటర్ ఎక్కువ వేసి పలచగానే చేశాను. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించానండి. తాలింపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చట్నీలో వేసేసాను.
చట్నీకి ఎప్పుడు కూడా తాలింపు ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది. అయితే మనకి ఇక్కడ వేడివేడిగా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మూత తీసాను, పర్ఫెక్ట్గా ఉడికినాయండి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశ, ఉత్తప్పం అలా ఎందులోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఒక బౌల్లోకి తీసుకుని ఇంకొంచెం వాటర్ వేసి కలిపానండి. ఇప్పుడు దీన్ని ఇడ్లీ పైన ఇలా సర్వ్ చేసి పిల్లలకి ఇస్తే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి వేడివేడిగా ఇడ్లీ అందులోకి టిఫిన్ సెంటర్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.